మంచి సమాచారం, ఆరోగ్యానికి సంబంధించి మంచి సమాచారం ఏమున్నా చెప్పుకుంటున్నాం కదా, పొట్ట తగ్గే సమాచారం చెప్తానండి. పొట్ట తగ్గడం అంటే అసలు పొట్ట ఎందుకు పెరుగుతోంది అనేది ముందు ఐడెంటిఫై చేయాలి కదా. ఒక ఫేమస్ డైటీషియన్ చెప్పిందే చెప్తాను. మధ్యాహ్నం లంచ్ ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు. విపరీతమైన కార్బోహైడ్రేట్స్, కొంతమంది అయితే తెలుసు కదా ఫ్యాట్స్, పనికిరాని ఫ్యాట్స్ అండి. పనికిరాని ఫ్యాట్స్ అంటే నేను మీకు అర్థమైపోయి ఉంటుంది, వేపుళ్ళు, గట్రా గట్రా, చిరుతిళ్ళు, ఇక బయట ప్యాకెడ్ ఫుడ్ ఉంది కదా, దీనివల్ల. అదేంటి మధ్యాహ్నం ఏంటి దీనికి సంబంధం అని మీకు డౌట్ రావచ్చండి. మీకు తెలుసు మధ్యాహ్నం కాస్త ఎక్కువే తీసుకుంటాం, అందరం కూడా ఎక్కువే తీసుకుంటాం. కొంతమంది సాయంత్రం కూడా తీసుకుంటారు, అది ప్రమాదం లేండి. సరే, మధ్యాహ్నానికి వస్తాను. మధ్యాహ్నమైనా సాయంత్రమైనా, సాయంత్రం వేరే చెప్పాం, అసలు భోజనం ఏమొద్దు, ఏమేమి తీసుకోవాలి, ఏ టైంకి తీసుకోవాలి చెప్పాం కదా. మధ్యాహ్నానికి వస్తున్నాను. Rich fibre, rich protein, rich antioxidants ఇవి తీసుకోండి. అంటే ఆవకాడో తీసుకోండి, ఆలివ్ ఆయిల్ తీసుకోండి, ఇట్లా కాదు నా ఉద్దేశం. గూగుల్ చేయండి, రిచ్ యాంటాక్సిడెంట్ ఎక్కడెక్కడ ఉంటాయి అవి తీసుకోండి, రిచ్ ప్రోటీన్ ఎందులో ఉంటుంది అవి తీసుకోండి. ఇంకా రిచ్, మళ్ళీ చెప్తున్నాను గుర్తుంచుకోండి, రిచ్ ప్రోటీన్ గుర్తుంచుకోండి. సో మరి ఇంత పొరపాటు చేసేస్తూ పొట్ట తగ్గట్లేదు అంటే తగ్గదండి. మీకు తెలుసు, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత హాయిగా కూర్చునేవాళ్ళు కొంతమంది అయితే, ఏదో చిన్న కునుకు తీసేవాళ్ళు కొంతమంది అయితే, అసలు ఎటు కదలని వాళ్ళు కొంతమంది అయితే, గట్టిగా నిద్రపోయేవాళ్ళు కొంతమంది కదా. ఈ సమస్య వల్లే ఎంత కష్టపడినా కానీ, ఎంత జిమ్కి వెళ్ళినా కానీ, ఎంత వర్కౌట్ చేసినా కానీ పొట్ట తగ్గట్లేదు అని చెప్తున్నారండి. ఎస్, నాకు కూడా నిజమే అనిపించింది. నేను కూడా మధ్యాహ్నం జస్ట్ రెండే రెండు పుల్కా తీసుకుంటాను. ఆ పుల్కా కూడా మీకు తెలుసు కదా, మిక్స్డ్ గ్రైన్ ఉంటుంది. ఇక అందులో చక్కగా 4 రకాల కూరలు ఉండేలా చూసుకుంటాను. ఆ కూరల్లోనే ప్రోటీన్ ఉంటుంది, అంటే కాస్త పన్నీర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, పప్పులు ఉంటాయి, యాంటాక్సిడెంట్స్ రిలేటెడ్ ఉంటాయి, పళ్ళ ముక్కలు కూడా ఉంటాయి. మరి మీరేం చేస్తున్నారు? ఇది ఎవరికి పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు, కష్టపడాల్సిన పని కూడా లేదు. 5-10 నిమిషాల్లో అందరూ ప్రిపేర్ చేసుకోదగ్గదే. మరి మన ఆరోగ్యం కోసం మనం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. సో నేను గట్టి వర్కౌట్ చేస్తున్నాను, పొట్ట కోసం అబ్డామినల్స్ దగ్గర నుంచి ఇంకా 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 చాలా చేసేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ ఈ విషయంలో పప్పులో కాలేస్తున్నారు చాలామంది. అందుకే పొట్ట మీకు తెలుసు కదండి, ఒకళ్ళకేమో కుండలాగుంటే, ఒకళ్ళకేమో సొరకాయలాగుంటే, ఒకళ్ళకి బీరకాయలాగుంటే, ఒకళ్ళకి ఇలా బల్లలాగా ఉంటుందండి, ముందుకు వచ్చేసి ఇలా ఉంటుంది. ఎంత ఆక్వర్డ్గా ఉంటుందో మీకు తెలుసు. అదే ఆక్వర్డ్ పక్కన పెడితే ఇక గుండె జబ్బుల దగ్గర నుంచి బీపీలు, షుగర్లు, వీటన్నిటికీ కూడా ఈ పొట్ట కారణం అవుద్ది. మీకు తెలిసిందే, ఎంత బల్లలాగా పేరుకుపోద్దండి పొట్ట లోపల. దీని లోపల ఇంత మందాన కొవ్వు అలా పేరుకుపోతుందండి. ఒక్కొక్కరికైతే ఇంత మందాన కూడా పేరుకుపోవచ్చు. మరి అది పోవాలి, అది ఉండకూడదు. నేను హాయిగా ఉండాలి, స్లిమ్గా కూడా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలంటే ఇది ఫాలో అవ్వండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. Thank you.